హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చికెన్ బిర్యానీ ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను నా స్టైల్లో. చికెన్ కలిపి పెట్టుకోవాల్సిన పదార్థాలు ఏంటంటే ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, పసుపు అన్నీ కలిపేసి పెట్టుకోవాలండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్లోనైతే ఇవన్నీ వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, మెత్తగా దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలండి. ఒక 2 స్పూన్స్, ఒక 5 స్పూన్స్ వరకు పెరుగు తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆ విధంగా తీసుకున్న తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ బాగా చికెన్కి పట్టేలాగా నీట్గా అయితే కలుపుకోవాలి. నీట్గా కలపకపోతే ఉప్పు కారం అనేవి ముక్కలకి కరెక్ట్గా పట్టవు, ప్లస్ అవి కొంచెం టేస్ట్ అనేది కొంచెం తగ్గుద్ది. దానివల్ల నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోనికి రైస్ అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి అయితే 2 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. ముందు కడిగి పెట్టుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అనేది ముందుగానే ఆ రైస్లో పెట్టుకుంటే బెటర్ అండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన ఆనియన్స్ వేస్తే బిర్యానీ టేస్ట్ కొంచెం రెట్టింపు అవుతుంది. అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, కొంచెం పుదీనా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. అందులోనికి ఇప్పుడు చికెన్ అనేది వేసుకుంటున్నాను నేను. చికెన్ వేసుకొని ఆనియన్స్ లోపల కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అయినట్టు నీట్గా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ అయిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా అనేది కలపాలండి. అటు ఇటు కలపకపోతే ముక్కలు పచ్చివాసన అనేవి ఉండిపోతాయి. పచ్చివాసన పోయినంత వరకు కొంచెం ఫ్రై చేస్తే బిర్యానీలో పీసులు తినేటప్పుడు నీట్గా మనకు కూడా టేస్ట్ అనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని పక్కనున్న స్టవ్ పైన మళ్ళీ ఒక బర్తన్ పెట్టుకొని వాటర్ వేసుకొని బిర్యానీ దినుసులు, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది అప్పుడే పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా చూసారు కదా, నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను నేను. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగో ఈ విధంగా అనేది రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం నీళ్ళు అనేవి గోరువెచ్చగా అయిన తరువాత మనం రైస్ వేస్తే బాగుంటుంది, అంటుకోకుండా నీట్గా వస్తాయి. ఇప్పుడు చూసారు కదా, 75% ఉడికిపోయింది చికెను. రైస్ కూడా సేమ్ అలాగే ఉడికిన తర్వాత ఇప్పుడు లేయర్స్ లాగా అనేది వేసుకోవాలండి. ఈ విధంగా చిల్లులు చట్టంతో ఈ విధంగా లేయర్స్లా వేసుకుంటారు కదా, వేసుకున్న తర్వాత సగం అన్నం అనేది ఫస్ట్ చికెన్ పైన వేసుకొని దానిపైన ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్. ఆనియన్స్ మాత్రం అలా నీట్గా ఫ్రై అవ్వకపోతే సాఫ్ట్గా అయిపోతాయి, ఇలాగైతే కరకరలాడుతాయి. ఆ లేయర్ పైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ప్లస్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్కి బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని మళ్ళీ ఒక లేయర్ లాగా అనేది వేయాలి. చూపిస్తున్న విధంగా చక్కగా వేయండి. నీట్గా వేయకపోతే మళ్ళీ అంటుకోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మిగిలిన రైస్ కూడా నేను ఇప్పుడు వేసేస్తున్నాను. ఈ విధంగా అనేది నీట్గా లేయర్స్ లాగా వేయాలండి. అప్పుడే చికెను ఇదంతా బిర్యానీ కూడా హోటల్ స్టైల్లో వస్తుంది. చూసారు కదా, మూత పెట్టుకుంటే ఒక 10 మినిట్స్ అయితే చాలండి, అడుగు పట్టకుండా నీట్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye.